నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. హైదరాబాద్ కార్పొరేట్ స్కూళ్లలో వ్యవహార తీరి ఏమాత్రం కూడా మారడం లేదు. హైందవ అంటే హిందూ ధర్మానికి సంబంధించి అయ్యప్ప మాలలు కానీ, దేవీ మాలలు కానీ, లేకపోతే బొట్టు పెట్టుకోవడం కానీ, గాజులు వేసుకోవడం కానీ, ఇలాంటి సాంప్రదాయాల మీద అక్కసు వెళ్ళగక్కుతూనే ఉన్నారు. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడని విద్యార్థిని క్లాస్ రూమ్లోకి అనుమతించలేదు స్కూల్ యాజమాన్యం. ఇది హైదరాబాద్లోని sherwood public స్కూల్లో జరిగింది. స్కూల్ ఎదుట విద్యార్థి తల్లిదండ్రులు, అయ్యప్ప మాలధారణ చేసుకున్న స్వాములు ఆందోళన తెలియజేస్తున్నారు. ఒకసారి ఆ వీడియోని చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
క్షమాపణ చెప్పాలి Sherwood స్కూల్ వెంటనే. క్షమాపణ చెప్పాలి Sherwood స్కూల్ వెంటనే. రావాలి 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 రావాలి. క్షమాపణ చెప్పాలి Sherwood స్కూల్ వెంటనే. క్షమాపణ చెప్పాలి Sherwood స్కూల్ వెంటనే. రావాలి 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 రావాలి.
రైట్, చూసారు కదా మన వ్యవస్థ ఎలా తయారైంది, కార్పొరేట్ విద్యా వ్యవస్థ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. రంజాన్కి ఒక గంట ముందు పంపించడం లేదా సెలవు దినాల్ని ప్రకటించడం, అలాగే అన్య మతాలకు సంబంధించి వారి సాంప్రదాయాలకు విలువలిస్తున్న పాఠశాలలు అంటే హిజాబ్ ధరించి రావడం కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఒప్పుకుంటున్న కార్పొరేట్ స్కూల్స్ హిందువుల యొక్క ఆచార వ్యవహారాల మీద ఎప్పటికప్పటికి ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు. బొట్టు పెట్టుకుంటే తప్పని, గాజులు వేసుకుంటే తప్పని, చెవుల కమ్మాలు పెట్టుకుంటే తప్పని, పూలు పెట్టుకుంటే తప్పని, అయ్యప్ప స్వాల మాల వేసుకుంటే స్కూల్లోకి రానివ్వమని, జై శ్రీరామ్ అన్నందుకు లేదా ఇంకొకటి మాట్లాడినందుకు శిక్షలు విధించే పాఠశాలలు హైదరాబాద్లో రోజు రోజుకు పెరిగిపోతున్నాయని చూడ చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూసింది చాలా క్లియర్గా మీకు స్క్రీన్లో కనిపించిన విద్యార్థి అయ్యప్ప మాల వేసుకున్నాడని క్లాస్ రూమ్లోకి అనుమతించలేదు స్కూల్ యాజమాన్యం. ఇది హైదరాబాద్లోని sherwood public స్కూల్లో జరిగింది. Sherwood public స్కూల్లో అయ్యప్ప మాల వేసుకున్నందుకు ఆ విద్యార్థిని క్లాస్ రూమ్ లోకి అనుమతించలేదు. వెంటనే ఆ విద్యార్థి ఆ విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయడంతో విద్యార్థి తల్లిదండ్రులతో పాటు అయ్యప్ప మాల ధారణ చేసుకున్న స్వాములు స్కూల్ ఎదుట ఆందోళన చేశారు. నిజంగా ఇది సిగ్గుచేటు. సనాతన హిందూ ధర్మ దేశంలో, భారతదేశంలో అయ్యప్ప మాల వేసుకున్నందుకు స్కూల్లోకి అనుమతించకపోవడం అనేది దారుణం. ఇదే స్కూల్ వ్యవస్థలో పిల్లలు అనేక తప్పిదారిలో పడుతుంటే అలాంటి స్కూల్ పిల్లల మీద యాక్షన్స్ లేదు, కానీ హైందవ ధర్మానికి సంబంధించి యాక్షన్స్ లేకపోతే వాళ్ళని అనుమతించకపోవడం అనేది నిజంగా సిగ్గుచేటు. ఇలాంటి స్కూల్స్ మీద ఖచ్చితంగా కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే, ఒకవేళ స్కూల్స్లోకి మాల ధారణతోటి రావడం తప్పు అన్నప్పుడు అలాగే స్కూల్స్లోకి హిజాబ్ ధరించి రావడం తప్పు, అలాగే స్కూల్స్లో రంజాన్ టైంలో క్యాపులు పెట్టుకొని రావడం తప్పు, క్రిస్మస్ టైంలో ఆ పద్ధతులు పాటిస్తూ ఉండడం తప్పు. కానీ హిందువుల పిల్లలకు వచ్చేసరికి మాత్రమే ఎందుకు ఇలాంటి ఆంక్షలు? హిందువుల పండుగలు వచ్చినప్పుడు మాత్రమే పిల్లల మీద ఎందుకు ఈ ఉక్కుపాదం? అయ్యప్ప మాల ధారణను లేకపోతే అమ్మవారి మాల ధారణను, ఆంజనేయ స్వామి మాల ధారణను వేసుకున్న పిల్లల మీదనే వీళ్ళెందుకు ఇలాంటి ఉక్కుపాదం మోపుతున్నారు? ఇలా పిల్లల్ని అనుమతించడం లేదు అంటూ చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఇలాంటివి మాత్రం సహించదగ్గవి కాదు. ఇలాంటి పాఠశాలల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పాలస్తీనాకు అనుకూలంగా నినాదాలు చేసుకుంటూ తల్లిదండ్రుల పర్మిషన్స్ లేకుండా పిల్లల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చే సాంప్రదాయక స్కూల్స్ ఈరోజు అయ్యప్ప స్వామి మాలను బహిష్కరిస్తున్నాయి అంటే నిజంగా ఇది బాధాకరం అని చెప్పొచ్చు. ఇలాంటి స్కూల్స్ మీద ప్రభుత్వం ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకోవాలి. వీటికి సంబంధించి బ్యాన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. దీనికి సంబంధించి తల్లిదండ్రులు అలాగే అయ్యప్ప మాల ధారణ చేసుకున్న స్వాములు కూడా పెద్ద ఎదుట ఆందోళన చేస్తున్నారు. దీనికి సంబంధించిన స్కూల్ చైర్మన్ తో సహా ప్రిన్సిపల్ బయటకు వచ్చి దీనికి వివరణ ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాల్ని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన స్ఫూర్తినిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఛానల్కి అండగా నిలబడొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.